నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. పార్లమెంట్ ఎన్నికల షెడ్యూల్ మార్చి రెండో వారంలో విడుదలవుతుంది అని కూడా ఇవాళ ప్రచారం పెద్ద ఎత్తున పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తుంది. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ మరో కీలక నిర్ణయం తీసుకున్నట్లు కూడా తెలుస్తుంది. త్వరలోనే హైదరాబాద్లో భారీ బహిరంగ సభ నిర్వహించేందుకు కూడా ఇవాళ బీఆర్ఎస్ సిద్ధమవుతోంది. గోదావరి కృష్ణా జలాలపైన బీఆర్ఎస్ నీటి పోరు యాత్ర చేయబోతున్నట్లు కూడా బీఆర్ఎస్ నుంచి మనకు సమాచారం అందుతుంది. అయితే కాళేశ్వరం, నాగార్జున సాగర్ ప్రాజెక్టు నుంచి కూడా నీటి పోరు యాత్రను బీఆర్ఎస్ యాత్రను మొదలు పెట్టబోతుంది. ఇక ఇటీవలే తెలంగాణ ఎన్నికల్లో ఓటమి తర్వాత బీఆర్ఎస్ పార్టీ నల్గొండలో భారీ బహిరంగ సభ నిర్వహించింది. ఆ సభలో కేసీఆర్ హాజరై కాంగ్రెస్ పార్టీ పైన తీవ్ర స్థాయిలో నిప్పులు జరిగినటువంటి పరిస్థితి. సో ఇక కృష్ణానది ప్రాజెక్టులను కేఆర్ఎంబీకి అప్పగించారని నిరసిస్తూ ఆ సభలో కేసీఆర్ పెద్ద ఎత్తున ప్రసంగించారు. తాజాగా హైదరాబాద్లో సభ నిర్వహించాలని కూడా ఇప్పటికే బీఆర్ఎస్ ఫిక్స్ అయినటువంటి నేపథ్యంలో కొంత అఫీషియల్గా డేట్ కొంత అనౌన్స్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అయినప్పటికీ కూడా కొంత హైదరాబాద్లో సభ నిర్వహించాలని కూడా ఇప్పటికే కేసీఆర్ డిసైడ్ చేసినట్టు కూడా తెలుస్తుంది. ఇక ఈ సభలో కూడా కేసీఆర్ ఏం మాట్లాడతారన్నది కూడా కొంత సస్పెన్స్గా మారింది. అయినప్పటికీ కూడా కొంత ఈ కృష్ణా జలాలకు సంబంధించినటువంటి అంశం మీద ప్రధానంగా ఇవాళ హైదరాబాద్ బహిరంగ సభలో కేసీఆర్ మాట్లాడే అవకాశం కనిపిస్తుంది. ఓవైపు కాంగ్రెస్ పార్టీని ఇరిగేషన్ సంబంధించినటువంటి వ్యవహారం అంటే కృష్ణా గోదావరి జలాల సంబంధించినటువంటి అంశాల మీద ఇవాళ ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ ఫోకస్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీంతో ఇవాళ కేసీఆర్ ఇప్పటికే పెద్ద ఎత్తున కొంత అపర చాణక్యుడు, అపర చాణక్యత రాజకీయాల్లో ప్రదర్శిస్తుంటాడు. సో ఇక ఆయన వ్యూహాలు ఎవరికి అంతు పట్టట్లేదు అనేది ప్రధానంగా తెలంగాణలో ఉన్నటువంటి చర్చ. ఎందుకంటే ఆయన బహిరంగ సభల్లో పాల్గొంటున్నాడు, కింద పడి ఆయనకు తుంటి ఎముక ఆపరేషన్ అయిన తర్వాత రికవర్ అయిపోయిన తర్వాత కూడా ఆయన అసెంబ్లీ ముఖం చూడలేదు. మరోవైపు రేవంత్ రెడ్డి సీఎంగా ఆయన ఎదురుగా చూడలేనటువంటి పరిస్థితి అంటూ కూడా ప్రచారం జరుగుతున్నటువంటి సందర్భంగా ఆయన అసెంబ్లీకి ముఖం చాటేస్తున్నటువంటి నేపథ్యంలో ఇవాళ బహిరంగ సభల్లో పాల్గొంటూ కొంత రాజకీయంగా తెలంగాణలో ఉన్నటువంటి ఫ్లేవర్ని మరొకసారి సెంటిమెంట్ని రెచ్చగొడుతున్నాడు కేసీఆర్ అని ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే నల్గొండ సభలో చేసినటువంటి నిర్వాహకం కూడా కేసీఆర్ అదే అని కూడా ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే కేఆర్ఎంబీకి సంబంధించినటువంటి ఇరిగేషన్ ఏదైతే ఆ ప్రాజెక్టులు అప్పగింతుందో అది ఖచ్చితంగా బీఆర్ఎస్ హయాంలో జరిగింది అనేది కాంగ్రెస్ వాదన అయితే కాదు, మీరే దాన్ని అప్పగించారు అనేది కూడా బీఆర్ఎస్ పార్టీ యొక్క వాదన. సో ఇక దీన్నే ఇవాళ ప్రధాన ప్రచారాస్త్రంగా ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి పార్లమెంట్ ఎన్నికల వరకు కూడా దీన్నే ఇవాళ సెంటిమెంట్, అదే సెంటిమెంట్ తీసుకెళ్లే అంశమే స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇటు కృష్ణా అటు గోదావరి నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీ నీటి పోరు యాత్ర చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు కాళేశ్వరం నాగార్జున ప్రాజెక్టు నుంచి కూడా నీటి పోరు యాత్రను మొదలు పెట్టబోతోంది బీఆర్ఎస్. అంటే కాంగ్రెస్ పార్టీ కాళేశ్వరం బూచిగా చూపిస్తోంది, పెద్ద ఎత్తున మేడిగడ్డ కుంగిపోవటం ఇవన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీని ఒక బూచిగా చూపించి కాళేశ్వరం ప్రాజెక్టు పనికిరాదు, మేడిగడ్డ పనికిరాదు అని చెప్పే ప్రయత్నం ఇవాళ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. అది వాస్తవానికి కూడా ప్రయత్నం కంటే కూడా అక్కడ వాస్తవంగా జరిగిందే. ఎందుకంటే పెద్ద ఎత్తున ఇప్పటికే సెంట్రల్ కమిటీ విజిట్ చేసింది, వాళ్ళు ఆ ప్రాజెక్టు పనికిరాదని తేల్చేశారు. మరోవైపు డ్యామ్ సేఫ్టీ అధికారులు వచ్చారు, వాళ్ళు కూడా ఇవాళ రేపో నివేదిక ఇస్తారు, తేల్చేసినటువంటి పరిస్థితి. గతంలో ఆల్రెడీ ఒకసారి ఇచ్చి నివేదిక పూర్తి స్థాయిలో తేల్చారు. సో ఇట్లాంటి సందర్భాల్లో మరి ఇరిగేషన్ ప్రాజెక్టులకు సంబంధించినటువంటి వ్యవహారాన్ని కేసీఆర్ తల మీదకి ఎత్తుకొని కృష్ణా గోదావరికి సంబంధించినటువంటి జలాల మీదే ఇవాళ పోరుయాత్రలు చేస్తున్నటువంటి సందర్భంగా మరి ప్రజలు నిజంగా ఎవరిని విశ్వసించే అవకాశం ఉంది అంటే పార్లమెంట్కి ఇదొక ప్రధానంగా ఇరిగేషన్ అంశాన్ని ఇవాళ ప్రధానంగా తెర మీద తీసుకొస్తున్నటువంటి కేసీఆర్ ఖచ్చితంగా మరి కాంగ్రెస్ పార్టీ కాళేశ్వరం అంశంలో సక్సెస్ అవుతుందనే చర్చ ఉంది. ఎందుకంటే ఇవాళ కాళేశ్వరంని మేడిగడ్డని పెద్ద ఎత్తున ఒక బాహుబలి ప్రాజెక్టుగా కేసీఆర్ చూపించాడు గతంలో. అయితే ఇవాళ అది మొత్తం పనికి రాకుండా నిరుపయోగంగా కేవలం ప్రభుత్వ ఖజానా లూట్ అయింది, మరోవైపు అవినీతి జరిగింది అని కూడా కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తున్నటువంటి సందర్భంగా అనేక ఇప్పటికే విజిలెన్స్ రిపోర్ట్ పూర్తి స్థాయిలో తేటతెల్లం చేసింది, కాగ్ రిపోర్ట్ తేటతెల్లం చేసింది, ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్ని సంస్థలు కూడా దర్యాప్తు సంస్థలు ఈ నేపథ్యంలోనే కాళేశ్వరాన్ని ఎండగడుతున్నటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు కేసీఆర్ వ్యూహం ఏంటి? ఎందుకు ఇరిగేషన్ ప్రాజెక్టుని ప్రధానంగా ఇవాళ తెర మీద తీసుకొస్తున్నాడు? గతంలో కృష్ణా గోదావరికి సంబంధించినటువంటి కేఆర్ఎంబి అప్పగింతకు కూడా ఎందుకు ఇవాళ దాన్ని తెర మీద తీసుకొస్తున్నాడు? మరొకవేళ ఆ ఇరిగేషన్ అంశమే తెర మీద తీసుకొచ్చినటువంటి సందర్భంగా మరి కేసీఆర్ కాళేశ్వరం అంశంలో బుక్ అయ్యే పరిస్థితి లేదా? సో ఖచ్చితంగా ఇది ఆ వ్యూహం కేసీఆర్ బెడిసికొట్టిందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల నాటికి ఇప్పటికే అసెంబ్లీ ఎన్నికల్లో కాళేశ్వరం పెద్ద ఎత్తున ఇవాళ అది ఒక ఇంపాక్ట్ చూపిస్తేనే ఇవాళ ప్రభుత్వం నుంచి దిగిపోయినటువంటి పరిస్థితి. ఆయనకు ఇంజనీర్లు ఎవరు చెప్పింది ఏం లేదు, కేవలం ఆయనే కట్టేశాడు ప్రాజెక్ట్ అనే వాదన ప్రజల్లోకి బలంగా వెళ్ళింది. మరోవైపు ఎక్కడ ఒక చుక్క నీళ్ళు రాలేదనేది కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ చెప్తుంది, నగ్న సత్యం కూడా. అట్లాంటి సందర్భాల్లో ఇరిగేషన్ ప్రాజెక్టులు తెర మీద తీసుకొచ్చి మరొకసారి ఆ ఇరిగేషన్ సంబంధించిన కృష్ణా జలాలకు సంబంధించినటువంటి యాత్ర చేపడతాము బీఆర్ఎస్ పార్టీ తరఫున, దాన్నే మేము ఇవాళ అంటే డిఫెన్స్ మోడ్లోకి వెళ్లకుండా కాంగ్రెస్ డిఫెన్స్ లేక నెట్టే ప్రయత్నం ఇవాళ బీఆర్ఎస్ చేస్తుంది. సో అదే ఇవాళ ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి సెట్ బ్యాక్ కాబోతుంది. ఖచ్చితంగా ఇదొక రాంగ్ స్ట్రాటజీగా బీఆర్ఎస్ పార్టీ ముందున్నటువంటి ఒక ఖచ్చితంగా చెప్తారు. ఇది ఖచ్చితంగా కూడా బీఆర్ఎస్ పార్టీకి పార్లమెంట్ ఎన్నికల నాటికి రాంగ్ స్ట్రాటజీగానే చూడాల్సినటువంటి అవసరం ఉంది. మరి పార్లమెంట్ ఎన్నికల్లో ఇప్పటికే అనేక సర్వేల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి 9-10 స్థానాలు వస్తున్నాయని చెప్తున్నటువంటి సందర్భంగా మరి బీఆర్ఎస్ పార్టీ ఓట్ షేర్ కూడా తగ్గిపోతుంది గత ఎన్నికలతో పోలిస్తే. గత అసెంబ్లీ అయినా గతంలో జరిగినటువంటి పార్లమెంట్తో కూడా ఇప్పుడు ఉన్నటువంటి అన్ని సర్వేల్లో కూడా BRS party vote bank vote share పడిపోతుంది. ఇట్లాంటి సందర్భాల్లో మరి ఇరిగేషన్ అంశం ఎంత మేరకు కేసీఆర్ని కానీ లేకుంటే బీఆర్ఎస్ని కానీ కాపాడుతున్నది మాత్రం కొన్ని మిలియన్ డాలర్ల క్వశ్చన్ కానీ చూడాల్సినటువంటి అవసరం ఉంది. సో ఈ ఇరిగేషన్ ప్రాజెక్టు విషయంలో కేసీఆర్ బీఆర్ఎస్ తప్పిదమా, కాంగ్రెస్ తప్పిదమా? మీ రాజకీయ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.